ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్భగవద్గీత ఏడవ అధ్యాయంలోని తొమ్మిదో శ్లోకం గురించి ఈ రోజున తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. భగవానుడు గత శ్లోకములో ఏ ఏ వస్తువులలో ఏ రూపములను ఉదాహరణ కొన్ని చెప్పారు. అవి ఏమిటంటే, నీటి యందు రుచి రూపమును, చంద్ర సూర్యులందు కాంతి రూపమునను, వేదములన్నింటి యందును ప్రాణరూపమునను, ఆకాశమందు శబ్దరూపమునను, మనుషులందు పరాక్రమ రూపమును భగవానుడు ఉన్నాడని చెప్పి తెలియజేశారు. అయితే ఈరోజు తెలుసుకోబోయేటువంటి ఈ తొమ్మిదో శ్లోకంలో వారు సమస్త పదార్థములందును పూర్ణముగా వ్యాపించున్నారని తెలియబోతున్నారు. పుణ్యో గంధ పృథివ్యాం చ తేజశ్చామి విభావసౌ జీవనం సర్వభూతేషు తపశ్చాస్మి తపస్విషు. పృథివ్యాం భూమి యందు పుణ్య గంధ చ మంచి వాసనయు, విభావసౌ అగ్నియందు, తేజ చ ప్రకాశమును, అస్మి అయి ఉన్నాను. సర్వభూతేషు సమస్త ప్రాణులయందు, జీవనం ప్రాణమును లేక ఆయువును, తపస్విషు తపస్సు చేయవారి యందును, తపః చ తపస్సును, అస్మి అయి ఉన్నాను. మరియు నేను భూమి యందు సుగంధమును, అగ్ని యందు ప్రకాశమును, సమస్త ప్రాణుల యందు ప్రాణమును లేక ఆయువును, తపస్సుల యందు తపస్సును అయ్యున్నాను. ఆ గంధము లేని భూమిని, ప్రకాశము లేని అగ్నిని, ప్రాణము లేని ప్రాణిని, తపస్సు లేని తపస్విని మనం ఊహింపజాలము కదా. కాబట్టి ఆయా వస్తువుల యందుల సారమే పరమాత్మ. సాయిరామ్.
జై శ్రీకృష్ణ. ఈ ఛానల్ సంబంధించిన పూర్తి వివరణ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. జై శ్రీకృష్ణ.
ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా భగవానుడు అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక ఛానల్ను నా చేత చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన డిస్క్రిప్ లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.